మే 13 జరగబోయే ఎన్నికల్లో 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తా అంటున్నారు భువనగిరి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్. ఆత్మకూరు, మోత్కూరు పట్టణ కేంద్రాల్లో రేపు జరగబోయే సభకు అమిత్ షా రాబోతున్నారని ఆయన తెలిపారు. ఇటు రాష్ట్రంలో అటు దేశంలో కాంగ్రెస్ పార్టీ పనైపోయిందని మొన్నటిదాకా ఎగిరెగిరిపడ్డ కాంగ్రెస్ పార్టీ నాయకులు హామీలు అమలు చేయకుండా మొహం చాటేస్తున్నారన్నారు. ప్రజలంతా ప్రలోభాలకు లొంగకుండా బీజేపీని గెలిపించేందుకు సిద్ధమయ్యారని బూరా నర్సయ్య గౌడ్ అన్నారు.
ప్రజలకు దగ్గర పోవటం జరుగుతుంది. ఒక అభ్యర్థిగా వ్యక్తిగతంగా ఎన్నికలు కూడా ముద్రించారు. అంటే బూర నర్సయ్య గౌడ్కు మొదటిసారి రాజకీయాల్లో వచ్చినప్పుడు కూడా ఒక చరిత్ర ఉంది. ఒక డాక్టర్గా, ఒక సామాజిక నాయకుడిగా, ఒక ఉద్యమకారుడిగా, ఒక ప్రజాసేవకుడిగా 2014లో మొదటిసారి ఎన్నికల్లో ఉన్నప్పుడు కూడా నాకు చేతిలో పాంప్లెట్ ఉండే. 2019లో కూడా పాంప్లెట్ ఉన్నది. ఈరోజు మీ ఆశీర్వాదంతో మళ్ళా గెలిస్తే, భారీ మెజార్టీతో గెలిపిస్తే, గతంలో నవరత్నాలు నేను చేశాను. నవరత్నాల మేనిఫెస్టో కూడా నా కొత్త పాంప్లెట్ ఇవ్వటం జరిగింది. ప్రజలకు దగ్గర పోవటం జరుగుతుంది. ఒక అభ్యర్థిగా వ్యక్తిగతంగా ఎన్నికలు కూడా ముద్రించారు. అంటే బూర నర్సయ్య గౌడ్కు మొదటిసారి రాజకీయాల్లో వచ్చినప్పుడు కూడా ఒక చరిత్ర ఉంది. ఒక డాక్టర్గా, ఒక సామాజిక నాయకుడిగా, ఒక ఉద్యమకారుడిగా, ఒక ప్రజాసేవకుడిగా 2014లో మొదటిసారి ఎన్నికల్లో ఉన్నప్పుడు కూడా నాకు చేతిలో పాంప్లెట్ ఉండే. 2019లో కూడా పాంప్లెట్ ఉన్నది. ఈరోజు మీ ఆశీర్వాదంతో మళ్ళా గెలిస్తే, భారీ మెజార్టీతో గెలిపిస్తే, గతంలో నవరత్నాలు నేను చేశాను. నవరత్నాల మేనిఫెస్టో కూడా నా కొత్త పాంప్లెట్ ఇవ్వటం జరిగింది. ప్రజలకు దగ్గర పోవటం.